నమస్తే అభ్యర్థులారా, DSC preparation twenty twenty ఫైవ్కు స్వాగతం. మన ఛానల్ ద్వారా డిఎస్సి అభ్యర్థుల కోసం అతి తక్కువ ధరకే మెథడ్స్ అండ్ కంటెంట్కు సంబంధించిన క్విక్ రివ్యూకి సంబంధించిన నోట్స్ పీడిఎఫ్ రూపంలో అందిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు తెలుసుకోబోయే టాపిక్స్ ఏంటి, అవి ఎలా పనికొస్తాయి అనే విషయాలు డీటెయిల్గా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి కంటిన్యూ చేయండి. ఎందుకంటే ప్రతి టాపిక్ వరుస క్రమంలో ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాము కాబట్టి వాటికి సంబంధించిన పీడిఎఫ్లపై మరిన్ని ఆఫర్స్ లిమిటెడ్ టైంలో అప్లోడ్ చేస్తాం. కాబట్టి వాటిని మీరు పొందాలంటే ఖచ్చితంగా ఆ టైంలో మీకు నోటిఫికేషన్ రావాలి కదా. సో అందుకని నోటిఫికేషన్ ఆన్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం చర్చించబోయే టాపిక్ మ్యాథ్స్ మెథడ్స్కు సంబంధించింది. ఈ మ్యాథ్స్ మెథడ్ మొత్తం నోట్స్ అనేది అంతా కూడా కేవలం మన డిఎల్ఎడ్లో ఉన్న రెండు అకాడమిక్ పుస్తకాలను రెఫర్ చేసి తయారు చేశాము. ఎందుకంటే అవే స్టాండర్డ్స్ బుక్స్ కాబట్టి అందులో నుంచి అందులో నుంచి మాత్రమే నైంటీ నైన్ పర్సెంట్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. నిజానికి మెథడ్స్ అందరూ ట్రై మెథడ్స్లో భాగంగా మ్యాథ్స్ను కూడా కలిపేస్తారు. దానికంటే ఇలా సపరేట్గా నోట్స్ తయారు చేసుకుని ప్రిపేర్ అవ్వటం చాలా బెటర్. దానివల్ల మనకి ఈ సబ్జెక్ట్లో ఉన్న తాత్విక అంశాలు పూర్తిగా అర్థమయ్యే అవకాశం ఉంది. ఇలా అర్థమైనప్పుడు మాత్రమే మనం క్వశ్చన్స్కి వేగంగా కన్ఫ్యూజ్ లేకుండా ఆన్సర్ చేయగలం. ఈ క్విక్ రివ్యూ నోట్స్ ఎవరికి ఉపయోగపడుతుందంటే, ఇప్పటికీ నోట్స్ ప్రిపేర్ చేసుకోకుండా గంటలు గంటలు మెటీరియల్స్ను చదివే వారందరికీ కూడా ఇది యూస్ఫుల్గా ఉంటుంది. అందులో మరీ ముఖ్యంగా కోచింగ్ కంప్లీట్ చేసుకుని రివిజన్ చేసుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎక్కువగా మెటీరియల్స్ ఎక్కువ చదువుతుంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇప్పటి వరకు ఏ కోచింగ్ లేకుండా సొంతంగా ఈ పబ్లికేషన్స్ లేదా మెటీరియల్స్ తీసుకొని చదువుతున్న వాళ్ళందరికీ కూడా ఈ మెటీరియల్ అనేది మనం తయారు చేసినటువంటి నోట్స్ అనేది ఖచ్చితంగా బాగా ఉపయోగపడుతుంది. స్టడీ హాల్కి వెళ్ళి రోజు చదువుకునే వాళ్ళకి కూడా ఈ మెటీరియల్ మన నోట్స్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన నోట్స్ అనేది చాలా సూక్ష్మంగా ఉంది. దీన్ని అతి తొందరగా చదువుకునేటువంటి అవకాశం కూడా ఉంది కాబట్టి ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేసుకెళ్ళొచ్చు. విలేజెస్లో చదువుకుంటున్న గృహిణులు తొందరగా సిలబస్ను కంప్లీట్ చేయడానికి ఇది అనువుగా ఉంటుంది. రివిజన్ స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఇప్పటికైనా మీ రివిజన్ను వేగవంతం చేసి ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
వార్షిక, యూనిట్, పీరియడ్ పాఠ్య పథకాలు, వాటి ఉద్దేశాలు, వాటి నమూనా పథకాల గురించి ఇందులో ఉంది. ఇయర్ ప్లాన్, ఇయర్ ప్లాన్కి సంబంధించి నమూనా ఇయర్ ప్లాన్ దీని పక్కనే ఉంది. తర్వాత నెక్స్ట్ ఇయర్ ప్లాన్ తర్వాత ఇక్కడ వార్షిక ప్రణాళిక నమూనా ఉంది. ఇక్కడ అది ఎలిమెంటరీ స్థాయిలో ఒక నమూనా ఉంది. తర్వాత అప్పర్ ప్రైమరీ లెవెల్లో ఒక నమూనా ఉంది. తర్వాత యూనిట్ ప్లాన్కి సంబంధించి యూనిట్ ప్లాన్ డీటెయిల్స్, తర్వాత ఒక నమూనా కూడా ఉంది. ఇక్కడ ఒక టేబుల్, దానికి సంబంధించి పీరియడ్ వారీగా బోధనాంశాల పట్టిక, బోధనాంశాల విభజన పట్టిక ఉంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి పాఠ్యపథకం, పాఠ్యపథకానికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్, తర్వాత ఒక నమూనా, పాఠ్యపథకానికి సంబంధించి రెండు నమూనాలు ఉన్నాయి. ఎలిమెంటరీ లెవెల్లో ఒకటి, అప్పర్ ప్రైమరీ లెవెల్లో ఒకటి.
ఇలా గణిత బోధనా పద్ధతుల్ని మొత్తం టాపిక్ని కేవలం ట్వంటీ పేజెస్లో క్లియర్గా పొందుపరిచి మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇలా మెథడ్లో రోజుకి ఒక టాపిక్ను సిక్స్ డేస్లో మొత్తం కంప్లీట్ చేసే విధంగా వీడియోస్ అప్లోడ్ చేస్తాం. అయితే వీటి ప్రైస్ విషయాల్లోకి వెళ్తే ఇప్పుడు చూపించిన టాపిక్ కేవలం మూడు రూపాయలు మాత్రమే. ఈరోజు ఈ సింగిల్ టాపిక్ సంబంధించి మీరు తీసుకోవాలనుకుంటే ఈరోజు మాత్రమే పర్చేస్ చేయవచ్చు. లేదా మొత్తం మ్యాథ్స్ మెథడ్ కావాలనుకుంటే మొత్తం ట్వంటీ రూపీస్తో మీరు ఈ మ్యాథ్స్ మెథడ్ మొత్తాన్ని కూడా పర్చేస్ చేయవచ్చు. ఇప్పుడే కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పంపించండి. రేపు ఇంకో టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.